నమస్కారం. ఈరోజు 2024 సంవత్సరం ఆగస్టు నెల 15వ తేదీ, శ్రీ క్రోధినామ సంవత్సర శ్రావణ శుద్ధ ఏకాదశి, బృహస్పతి వాసరే గురువారం. ఇప్పుడు లండన్ మహానగరంలో సమయం మధ్యాహ్నం 12 గంటల 31 నిమిషం అయింది. ప్రతిరోజు లాగానే ఈరోజు కూడా భక్తుని నోట భగవంతుని పాట పునశ్చరణ పాట సంఖ్య 395. ఈరోజు 395వ రోజు 395వ భక్తి గీతాన్ని పాడుకుని ఆనందిద్దాం. దేశభక్తి గీతం. ఈరోజు భారత స్వాతంత్ర్య దినోత్సవం 78వ స్వాతంత్ర్య దినోత్సవం సందర్భంగా మా మనవరాలు చిరంజీవి అభినయ మేఘన కొట్ర ఇప్పుడు మనకు వందే మాతరం వినిపిస్తుంది.
<laughs> I'm heavy. Heavy.
పాడు.
What?
పాడు.
వందే మాతరం, వందే మాతరం, సుజలాం సుఫలాం మలయజ శీతలాం, సస్యశ్యామలాం మాతరం, వందే మాతరం, సుప్రజోష్ణ పులకితయామినీం, పుల్లకుసుమిత ద్రుమదళశోభినీం, సుహాసినీం సుమధురభాషిణీం, సుఖదాం వరదాం మాతరం, వందే మాతరం, వందే మాతరం.
జై హింద్ అను.
జై హింద్.
సెల్యూట్ పెట్టిట్లా. ఇంకా వెళ్ళు. ఇప్పుడు మరపురాని కథ సినిమా కోసం ఘంటసాల మాస్టారు బృంద సభ్యులు పాడినటువంటి ఈ చక్కని సినీ దేశభక్తి గీతాన్ని ఇప్పుడు నేను పాడి వినిపిస్తాను. టి చలపతిరావు గారు సంగీతం, సహాయ సంగీతం కె బాబురావు గారు.
గంగా యమునా తరంగాలతో, సుందర నందన మధువనాలతో, సౌభాగ్యముతో కళకళలాడే ఎంత చక్కనిది మన దేశం, ఎంత చక్కనిది మన దేశం. గంగా యమునా తరంగాలతో, సుందర నందన మధువనాలతో, సౌభాగ్యముతో కళకళలాడే ఎంత చక్కనిది మన దేశం, ఎంత చక్కనిది మన దేశం. కన్ను చెదురు పంజాబు గోధుమల చెన్నపురికి అందించెదము. కన్ను చెదురు పంజాబు గోధుమల చెన్నపురికి అందించెదము. నేయిగారు నెల్లూరు బియ్యమును, నేయిగారు నెల్లూరు బియ్యమును నేస్తముగా చెల్లించెదము, నేస్తముగా చెల్లించెదము. కాశ్మీరున గల కమ్మని కస్తూరి గంపల కొలదిగా తెచ్చెదము. కాశ్మీరున గల కమ్మని కస్తూరి గంపల కొలదిగా తెచ్చెదము. మైసూరున గల చందన గంధము, మైసూరున గల చందన గంధము సహమానముగా పంచెదము, బహుమానముగా పంచెదము. బ్రహ్మపుత్ర కావేరీ నదులకు బాంధవ్యమును కలిపెదము, బాంధవ్యమును కలిపెదము. కులమత భేదములరయక శ్రమతో, కులమత భేదములరయక శ్రమతో బంగారము పండించెదము, బంగారము పండించెదము. గంగా యమునా తరంగాలతో, సుందర నందన మధువనాలతో, సౌభాగ్యముతో కళకళలాడే ఎంత చక్కనిది మన దేశం, ఎంత చక్కనిది మన దేశం, ఎంత చక్కనిది మన దేశం.
జై హింద్. ధన్యవాదాలు. మరొక రోజు మరొక భక్తి గీతాన్ని పాడుకుని ఆనందిద్దాం. భారత మాతకు జై. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. శుభం. సర్వే జనా సుఖినో భవంతు. సెలవు. నమస్కారం.